సో ఇప్పుడే తెలంగాణలో అవినీతి అధికారులు భరతం పట్టినట్టు ప్రభుత్వం అయితే ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చింది. మీరు చూసుకున్నట్లయితే ఉన్నతాధికారులు బలి. గొర్రెల పంపిణీ పథకం కేసులో ఏసీబీ ఇద్దరిని కస్టడీలోకి తీసుకుంది. పశుసంవర్ధక మాజీ సీఈఓ రామచంద్ర నాయక్, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ను ఏసీబీ అధికారులు విచారించనున్నారు. వీరిద్దరికీ కూడా ఏసీబీ కోర్టు 3 రోజులు కస్టడీ అనుమతించింది. ఈ క్రమంలో అధికారులు వారిని సోమవారం చంచల్గూడ జైలు నుంచి బంజారా హిల్స్లోని ఏసీబీ ప్రధాన కార్యాలయానికి తరలించి విచారిస్తున్నారన్నమాట. వీరిద్దరూ కూడా ఇచ్చే సమాచారం ఆధారంగా మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ కేసులో 700 కోట్ల విలువైన అక్రమాలకు సంబంధించి ఆధారాలు అయితే గుర్తించినట్లు సమాచారం. బినామీ పేర్లతో బిల్లును విత్డ్రా చేసినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ కేసులో ఇప్పటికే సుమారు 10 మంది నిందితులు అంటే ఉద్యోగులను 10 మంది ఉద్యోగులను అరెస్ట్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇంకా మిగిలిన వారు అందరినీ కూడా డొంక అయితే లాగి ఇలా ఉన్నత ఉద్యోగులు కావచ్చు, కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, ఇలాగ భారీగా అరెస్టులు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది అనమాట.